యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం సంకల్పించింది. ప్రముఖ పారిశ్రామికవేత్తలు, సంస్థలు ఇందులో భాగమై యువతకు ఉపాధి దొరికేలా నైపుణ్యాలు నేర్పించాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రభుత్వం తరపున 150 ఎకరాల భూమితో పాటు 100 కోట్ల నిధులు కేటాయించినట్లు తెలిపారు. దసరా తర్వాత స్కిల్ యూనివర్సిటీలో కోర్సులు ప్రారంభించనున్నట్లు సూత్రప్రాయంగా ప్రభుత్వం వెల్లడించింది.
యువతకు నైపుణ్యాలు పెంపొందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన యంగ్ ఇండియా నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దాలని సర్కార్ భావిస్తోంది. స్కిల్ యూనివర్సిటీ బోర్డుతో పాటు రాష్ట్రంలోని వివిధ రంగాలకు చెందిన పారిశ్రామికవేత్తలతో సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో సమావేశమయ్యారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పరిశ్రమల శాఖ మంత్రి Sridhar Babu, university board chairman Anand మహీంద్రాతో పాటు సీఎస్ శాంతికుమారి తదితర ఉన్నతాధికారులు భేటీలో పాల్గొన్నారు. పారిశ్రామికవేత్తలు, ప్రముఖ కంపెనీలు స్కిల్ యూనివర్సిటీలో భాగస్వామ్యం కావాలని సీఎం పిలుపునిచ్చారు. ప్రభుత్వం తరపున 150 ఎకరాల స్థలం, 100 కోట్ల నగదు కేటాయించినట్లు వివరించిన ముఖ్యమంత్రి యూనివర్సిటీ నిర్వహణకు కార్పస్ ఫండ్ ఏర్పాటుకు సహకరించాలని కోరారు. కంపెనీలు దాతల పేర్ల మీద విశ్వవిద్యాలయంలో భవనాల నిర్మాణానికి ముందుకు రావాలని సీఎం పిలుపునిచ్చారు. స్కిల్ యూనివర్సిటీ బాధ్యతను బోర్డు చైర్మన్ ఆనంద్ మహీంద్రాకు అప్పగిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. అనుభవంతో పాటు ప్రత్యేక గుర్తింపు కలిగిన ఆనంద్ మహీంద్రా స్కిల్ వర్సిటీకి తన బ్రాండ్ ఇమేజీ తీసుకొస్తారనే విశ్వాసముందన్నారు. 200 ఎకరాల్లో క్రీడా విశ్వవిద్యాలయ ఏర్పాటుపైనా దృష్టి సారిస్తామన్న సీఎం 2028 ఒలింపిక్స్లో భారత్కు బంగారు పతకం వచ్చేలా అందులో శిక్షణ ఇస్తామని స్పష్టం చేశారు. ప్రభుత్వానికి నిధుల ఇబ్బంది లేదని, 3 లక్షల కోట్ల బడ్జెట్లో 1000 కోట్లు ఖర్చైనా భరించేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఏటా లక్షల మంది డిగ్రీ పట్టాలతో బయటకొస్తున్నా ఉద్యోగాలు సాధించలేకపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాలు నేర్చుకుంటే యువత ఉపాధికి ఢోకా ఉంటదని ధీమా వ్యక్తం చేశారు. హైదరాబాద్ను ప్రపంచ గమ్యస్థానంగా మార్చేందుకు ప్రభుత్వం కంకణం కట్టుకుందని మంత్రి శ్రీధర్బాబు వెల్లడించారు. కొత్తగా ఫ్యూచర్ సిటీని నెలకొల్పబోతున్నామన్న శ్రీధర్బాబు ఇప్పటికే ఏఐ సిటీ ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయని వివరించారు. రాష్ట్రం నుంచి నైపుణ్యం కలిగిన యువతను ప్రపంచానికి అందించాలనే ముఖ్యమంత్రి ఆలోచన గొప్పదని university board chairman Anand Mahindra ప్రశంసించారు. అందుకే యూనివర్సిటీ బోర్డు చైర్మన్గా సీఎం కోరగానే ఒప్పుకున్నారని వివరించారు. ముఖ్యమంత్రి ఆశయం నెరవేరాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది నుంచే నైపుణ్య వర్సిటీలో కోర్సులు ప్రారంభించాలని యూనివర్సిటీ బోర్డు నిర్ణయించింది. దసరా పండుగ తర్వాత క్లాసులు మొదలు పెట్టనున్నట్లు సూచనప్రాయంగా వెల్లడించింది. తొలి ఏడాది 2000 మందికి శిక్షణ ఇవ్వనుండగా engineering staff college of India ESCIలో తాత్కాలికంగా కోర్సులను నిర్వహించనుంది. ముందుగా హెల్త్ కేర్, ఈ కామర్స్లలో శిక్షణ ఇవ్వనుండగా Apollo, AIG, Lenskart, Flipkart, Amazon వంటి సంస్థలు కోర్సుల నిర్వహణకు ముందుకొచ్చాయి.